హాయ్ అండి, అందరికీ నమస్కారం. డిసెంబర్ 21 జగన్ పుట్టినరోజు. ఈ సందర్భంగా వాలంటీర్లకు శుభవార్త, జీతాలు పెంపు. జీతం ఎంత పెంచారన్న విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ వాలంటీర్లకు అదిరిపోయే శుభవార్త అందింది. ఏపీ వాలంటీర్ల జీతాలు పెంచబోతున్నట్లు ప్రకటించారు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. తిరుమల శ్రీవారిని మంత్రి కారుమూరి నాగేశ్వరరావు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ జగన్ పుట్టినరోజు సందర్భంగా వాలంటీర్లకు బహుమానం ప్రకటిస్తామన్నారు. జనవరి 1వ తేదీ నుంచి వాలంటీర్లకు గౌరవ భృతిని 5,000 నుంచి 5,750 రూపాయలు పెంచుతామని ప్రకటన చేశారు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. మామను వెన్నుపోటు పొడిచించింది నా చంద్రబాబే, భార్యలను మోసం చేసింది పవన్ కళ్యాణ్ అంటూ ఫైర్ అయ్యారు. తల్లిని చెల్లిని జగన్ ఎప్పుడూ గౌరవంగా చూస్తానన్నారు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. అయితే నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు ఉన్న తరుణంలోనే వైసీపీ నేతలు, కార్యకర్తలు సంబరాలు జరుపుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.